సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. పోటీతత్వం, వ్యక్తి స్వార్థం వెర్రితలలు వేసిన వేళ పరస్పర సహాయాలకి, ఐకమత్యానికి చోటు లేకుండా పోతుంది. పల్లెటూళ్లలో రక్త సంబంధీకులు, బంధువులు కాకపోయినా అందరినీ ఆత్మీయంగా వరసలు పెట్టుకుని పిలుచుకునే సాంప్రదాయం ఉంది. పండుగలప్పుడు ఒకరికొకరు పిండి వంటలను ఇచ్చిపుచ్చుకోవడం ఉంటుంది. శ్రీరామనవమి, దసరా, వినాయక చవితి, కృష్ణాష్టమి, అట్లతద్ది వంటి పండుగలను ఘనంగా జరుపుకుంటారు. కొన్ని పండగలప్పుడు గుడుల ముందు పందిళ్లు వేసి హరికథా కాలక్షేపాలు, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు. ఇక కార్తీక స్నానాలు, శ్రావణ మాసపు పూజలు, నోములు, పేరంటాలు స్త్రీలు కలిసిమెలిసి జరుపుకుంటారు. ఇలాంటి కార్యక్రమాలన్నీ మనుషుల మధ్య అన్యోన్య సంబంధాలను ఏర్పరచడానికి ఉద్దేశించినవే. ఈ కార్యక్రమాన్ని చూశాక మరిన్ని సంగతులు.
నమస్కారం, vastrakruti కార్యక్రమానికి స్వాగతం. సఖులు, చిన్నపిల్లలకి లంగా జాకెట్లు వేస్తే ఎంతో ముద్దుగా అందంగా కనిపిస్తారు కదా. పండగలు వచ్చాయంటే చిన్నపిల్లలకి లంగా జాకెట్లు వేస్తుంటే వాళ్ళు బుడిబుడి నడకలు, చక్కటి పరుగులు ఎంతో అందంగా కనిపిస్తారు. మరి ఆ చిన్నపిల్లల లంగా జాకెట్ని ఇంకా అందంగా డిజైన్ చేసుకోవడం ఎలాగో ఈ రోజు మన ఫ్యాషన్ డిజైనర్ శిరీష గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే శిరీష గారు.
నమస్తే మౌనిక.
శిరీష గారు, ఇప్పుడు మనకి పండగలు వచ్చాయన్నా ఏదైనా కొంచెం అకేషన్స్ అయితే ట్రెడిషనల్ వేర్ అనగానే మనకి పట్టు పరుకు నీళ్ళు ముందు గుర్తొస్తాయి. చిన్నపిల్లలకి పట్టు పరుకు నీళ్ళు వేస్తే చాలా ముద్దుగా అందంగా కనిపిస్తారు. మరి పట్టు పరుకు నీళ్ళు ఎప్పుడు వచ్చేవి ఒక పట్టంచు కాకుండా రకరకాల బెనారస్లోని ఏదైనా మెటీరియల్స్ మిక్స్ చేసి స్టిచ్ చేసుకోవాలంటే ఎలా ఈరోజు మా సఖులకు నేర్పుతారా?
యాక్చువల్గా ఈ లంగా బ్లౌజులు అనేది అంటే సిక్స్ మంత్స్ ఇప్పుడు ఇదివరకు ఏంటంటే నడిస్తే బాగుంటాయి అన్నట్టుగా ఒక one year one and half year నడకొచ్చినప్పుడు మాత్రమే స్టార్ట్ చేసేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు ట్వంటీ ఫస్ట్ డే నుంచి కూడా పిల్ల ఆడపిల్ల పుట్టింది అనగానే ఆ ట్వంటీ ఫస్ట్ డే ఫంక్షన్ అప్పుడు కూడా లంగా జాకెట్లే కుట్టించుకుంటున్నాను అనమాట. అంటే అంత బాగా క్రేజ్ అయిపోయింది లంగా జాకెట్లు.
అవును,
ఓ పక్కన మోడర్న్ డ్రెస్సులు వేస్తూనే అప్పుడప్పుడు పండగలు వచ్చినాయి అంటే ఖచ్చితంగా ఆడపిల్లలు లంగా జాకెట్లు లంగా ఓణీల్లోనే ఉంటున్నారు అనమాట చాలా మటుకు. సో వీటిని ప్రత్యేకంగా ఇదివరకు మామూలుగా పట్టు ఏదో కంచి పట్టు లంగా వేసుకుని పైన ప్లెయిన్ బ్లౌజ్ వేసేసుకునేవాళ్ళు లంగా జాకెట్ అంటే. ఇప్పుడు అలా కాకుండా చాలా డిఫరెంట్ స్టైల్స్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్గా అంటే మన ప్యాటర్న్ బ్లౌజులు, ప్యాటర్న్ శారీస్ అండ్ డిజైనర్ వేరు గాగ్రాస్ ఇవి ఎట్లా అయితే ఫ్యాషన్ అయిపోయినాయో ఈ లంగా జాకెట్లో కూడా మంచి డిజైనర్ వేర్ లంగా బ్లౌజులు కూడా వస్తున్నాయి అనమాట. అవి కొన్ని మనం ఇప్పుడు డిజైన్ చేసుకునేవి చూద్దాం.
ఓకే అండి.
ఇది యాక్చువల్గా వన్ ఇయర్ పాపకి లంగా అనమాట.
ఓకే,
చిన్న లంగా అంటే వాళ్ళ సైజుని బట్టి కొంచెం ఎలాస్టిక్ అనేది పెట్టుకున్నాం అనమాట. ఇది యాక్చువల్గా బెనారస్ నెట్టెడ్ ఉంటున్నాయి కదమ్మా, ఈ బెనారస్ నెట్టెడ్కి ఇవన్నీ మనం అంటే మెరూన్కి ఎప్పుడు కూడా గ్రీన్ కాంట్రాస్ట్ అనమాట.
అవును.
సో గ్రీన్ బార్డర్ వేసుకుంటే మెరూన్ ఎప్పుడు ఎప్పుడు కూడా బాగుంటుంది. సో ఈ మెరూను గ్రీను ఎల్లో అనేది మంచి ట్రెడిషనల్ కలర్స్.
మెరూను, గ్రీన్, ఎల్లో మనం దీనిలో యూజ్ చేసింది కూడా మూడే కలర్స్ అనమాట. ఇక్కడ మెరూన్ లంగాకి మంచి గ్రీన్ బార్డర్స్ ఇచ్చుకున్నాం. ఎందుకంటే చిన్న పిల్లలకు కూడా ఇంత గ్రీన్ బార్డర్స్ ఎందుకండి అనొచ్చు. అంటే లోపల వాళ్ళకి ప్లీట్స్ కూడా ఉంటాయి అనమాట. వాళ్ళు పెద్దగా చేసుకోవాలన్నా కూడా ఇదివరకు ఏంటంటే ఈ ప్లీట్స్ అనేది మధ్యలో వేసేవాళ్ళు.
అవును,
ఈ మధ్యలో వేసుకోవడం వల్ల అక్కడ ప్లీట్ ఉంది లేకపోతే ఫ్యూచర్ కూడా ఉంటుంది అన్నట్టుగా. ఇప్పుడు ఏంటంటే ఒకసారి వేసి తీసేయడమే అన్న స్టైల్లో ప్లీట్స్ వేసుకున్నా కూడా కనిపించకూడదు. అందువల్ల చెప్పి మనం ఈ బార్డర్ కింద కరెక్ట్గా ఈ బార్డర్ ఎక్కడైతే వచ్చిందో అక్కడ మనం ప్లీట్ ఇచ్చుకున్నాం అనమాట.
ఇక్కడ పెట్టుకోవడం వల్ల కనిపించదు. ఓకే.
ఇప్పుడు ఇది డిజైన్ చేసుకోవడం చాలా ఈజీ మౌనిక. లంగా వచ్చి మెరూన్లో ఉంది, అంటే రెడిష్ మెరూన్లో ఉంది. సో దీనికి గోల్డెన్ ఫ్లవర్స్ వచ్చినాయి. అసలు ఫ్యాబ్రిక్ అది ఉంది. దీన్ని మనం కాంబినేషన్ గ్రీన్ వేసుకుందాం అనుకున్నాం. ఈ సెంటర్ కలర్ వచ్చేసి ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి కాబట్టి ఇది కూడా ఫ్లవర్ డిజైన్లో మనం గ్రీన్ తీసుకున్నాం అనమాట. ఈ గ్రీన్కి మళ్ళీ కూడా మనం కొంచెం బార్డర్ పెద్ద చేసుకోవాలి కాబట్టి అటు ఇటు మెరూన్ తీసుకున్నాం. ఒకవేళ ఇంత పెద్దది వద్దు అన్నప్పుడు అటు ఇటు మస్టర్డ్ తీసుకున్నా బాగానే ఉంటుంది. మనం కొంచెం ఎక్కువ కావాలనుకున్నాం కాబట్టి అటు ఇటు మెరూన్ తీసుకున్నాం. ఈ మెరూన్ మళ్ళీ మెరూన్ లంగాలో కలిసిపోతుంది కాబట్టి మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది అటు ఇటు ప్లెయిన్ మస్టర్డ్ ఇట్లా అంటే డిఫరెన్షియేషన్ చేయడం కోసం మనం ఇది వేసాం అనమాట.
శిరీష గారు, మామూలుగా చిన్నపిల్లలకి లంగా జాకెట్లు అనేసరికి బాడీ ఉంటుంది కదా, అదొకటి వాళ్ళకి లంగాని హోల్డ్ చేస్తుంది.
అవునమ్మా.
మరి దీనికి బాడీ పెట్టలేదు కదండి.
యాక్చువల్గా ఈ బాడీ పెట్టుకోవడం అనేది వెనకటి స్టైల్ అనమాట. ఈ బాడీ పెట్టుకోవడం వల్ల ఇప్పుడు కరెక్ట్గా అంటే బాడీ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ అలా పెట్టుకుంటాం. టోటల్ ఒక పాప యొక్క లెంత్లో ఒక సిక్స్ ఇంచెస్ కానీ ఎయిట్ ఇంచెస్ కానీ బాడీ లెంత్ పెట్టుకుని రిమైనింగ్ అంతా లంగా పెట్టుకుంటాం. కానీ ఇప్పుడు కొంచెం లేటెస్ట్గా ఏంటంటే అలా బాడీ పెట్టడం వల్ల వాళ్ళు కొంచెం పెరిగినా కూడా అంటే ప్లీట్స్ విప్పదీస్తాం ఆల్రెడీ, బాడీ మాత్రం చిన్నగానే ఉంటుంది. సో లంగా పైకి వెళ్ళిపోయి బాడీ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. బాడీ చిన్నగా ఉండడం వల్ల షోల్డర్స్, ఆర్మోల్స్, చెస్ట్ ఇదంతా కూడా పిల్లలకి టైట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో దీనివల్ల వాళ్ళకి ఈ వెయిట్ ఉన్నా కూడా వాళ్ళకి ఇట్లా ముందుకొస్తూ ఉంటుంది, ఆ బాడీ దగ్గర చిరుగుతూ ఉంటుంది. సో ఇలా లేకుండా ఇలా చిన్న స్ట్రాప్స్ అనేది మనం ఇస్తాం అనమాట.
ఓకే, మరి దీని మీద బ్లౌజ్ ఎలా డిజైన్ చేసుకోవాలి?
ఓకేనా? బ్లౌజ్ వచ్చేసి మనం కంప్లీట్గా ఈ లంగా ఈ కలర్లో ఉంది కాబట్టి, అంటే దీనికి బార్డర్ కలర్ వచ్చి గ్రీన్ ఉంది కాబట్టి మన బ్లౌజ్ అనేది గ్రీన్ తీసుకున్నాం. ఇది గ్రీన్ బ్లౌజ్ అనమాట.
బార్డర్లో ఏ కలర్ ఎక్కువ హైలైట్ అయిందో దాన్ని మనం బ్లౌజ్లో యూజ్ చేయాలి.
అది బ్లౌజ్లో యూజ్ చేసుకున్నాం.
ఓ వావ్, చాలా బాగుంది.
ఇది బ్లౌజ్. ఇది కూడా వన్ ఇయర్ పాపకి చాలా బాగుంటుంది అనమాట.
ఓకే,
ఈ రెండు వేస్తే ఇలా ఉంటుందమ్మా.
చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ముద్దుగా అందంగా ఈ లంగా జాకెట్ ఇంత అందంగా ఉందండి, పిల్లలకి అసలు ఇంకెంత అందంగా ఉంటుందో.
అవునమ్మా,
సఖులు చూసారు కదా, మనం రెడీమేడ్ ఏదైనా షాప్కి వెళ్ళి కొనుక్కోవాలనుకుంటే ఇంత అందంగా ఇంత మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ దొరకపోవచ్చు. సో మీరు చూసారు కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మీ ఫేవరెట్ కలర్స్ యూజ్ చేసి ఇంత చక్కగా స్టిచ్ చేసుకున్నట్టుగా అయితే మీ పిల్లలు ఇంకా అందంగా కనిపిస్తారు. మరి శిరీష గారు ఇంకొక మోడల్ ఏదైనా చూపిస్తారా?
తప్పకుండా మౌనిక. మౌనిక, ఇది ఇంకొక లంగా జాకెట్ అమ్మా.
దీన్ని వైట్ పర్పుల్ కాంబినేషను. చిన్నపిల్లలు ఎక్కువగా వైట్ వేస్తే కూడా అంత వాళ్ళు పసిపిల్లలు చాలా ముద్దుగా ఉంటారనమాట, ఏంజల్స్లా ఉంటారు.
ఏంజల్స్ లాగా కనిపిస్తారు.
వాళ్ళకి వైట్ ఫ్రాక్స్ వేసినా వైట్ లంగాలు వేసినా, సో దాని కాంబినేషన్ ఏదైనా వేసుకోవచ్చు. వైట్ పర్పుల్ వేసుకోవచ్చు, white pink, white blue, copper sulphate blue, అసలు వైట్కి ఏదైనా కూడా కలర్ మ్యాచ్ అవుతుంది అనమాట. సో మన ఈ వైట్కి మనం ఇప్పుడు ఈ కలర్ తీసుకున్నాం. కలర్ అనేది ప్రింటెడ్ అనేది కొంచెం బార్డర్ ఇచ్చి, ఇది బెనారస్ బార్డర్ ఇచ్చామమ్మా.
బనారస్ కదండి,
దాని తర్వాత మధ్యలో వైట్ పట్టి ఇచ్చి, మళ్ళీ తర్వాత ఈ క్లాత్ని మళ్ళీ ఇలా ఇలా రౌండ్ రౌండ్గా మనం కట్ చేసేసాం అనమాట.
ఓకే,
ఈ రౌండ్ రౌండ్లు ఎక్కడైతే ఇచ్చామో అక్కడ మనం మళ్ళీ పైపింగ్ పెట్టుకున్నాం. అంటే ఈ వైట్ అనేది దానిలో కూడా ఉండాలి కాబట్టి, లేదంటే ఒకేసారి కలర్ అంతా లేకుండా కొంచెం మధ్య మధ్యలో వైట్ పైపింగ్స్ ఇచ్చుకున్నాం.
హైలైట్ చేయడానికి. ఓకే,
సో లోప ఇది కూడా అంతేనమ్మా, ప్లీట్స్ వేసుకుంటాం కాబట్టి త్రీ టు ఫైవ్ ఇయర్స్ వరకు వాళ్ళకి హైట్ ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. దాని తర్వాత దీనికి బ్లౌజ్ వచ్చి
ఓ వావ్, చాలా బాగుంది.
ఇది బ్లౌజ్,
ఇది మనకి ఇక్కడ లంగాలో యూజ్ చేసిన ఈ మెటీరియల్ని ఇక్కడ పర్పుల్ వేసుకున్నారు.
బ్లౌజ్లో బ్లౌజ్ యూజ్ చేసాం. దాని తర్వాత వైట్, ఇది బెనారస్ కాబట్టి చిన్న వైట్ లేస్ ఏదన్నా వైట్ గోల్డెన్ మిక్స్లో ఏదన్నా తీసుకుని ఇలా వేసాం అనమాట. ఈ బ్లౌజ్ వైట్ నెట్టెడ్ హ్యాండ్స్ వేసాం అనమాట.
మళ్ళీ స్లీవ్స్కి ఏమో నెట్ యూజ్ చేశారు.
పిల్లలకి యాక్చువల్గా పఫ్ హ్యాండ్స్ అయితేనే చాలా ముద్దుగా ఉంటుంది. సో అందువల్ల వైట్ పఫ్ హ్యాండ్స్, లంగా కూడా వైట్ వచ్చింది. బార్డరును బాడీ వచ్చి పర్పుల్ తీసుకున్నాం.
ఓకే, అండ్ ఇది ఎందుకు యాడ్ చేశారు మళ్ళీ గోల్డెన్ కలర్లో కనిపిస్తుంది యాంటిక్ లాగా?
అంటే దీంట్లో వర్క్ వచ్చి మనం గోల్డెన్ ఇచ్చుకున్నాం కదా, లైట్గా యాంటిక్ లుక్ రావడం కోసం చిన్న గోల్డెన్ ఇచ్చుకున్నాం అనమాట.
ఓకే, మరి దీని బ్యాక్ సైడ్ ఏం నార్మల్గా ప్లెయిన్ డోరీ ఇచ్చారు.
ఓకేనా? బ్యాక్ సైడ్ కూడా సేమ్ సేమ్ డోరీస్.
చాలా బ్యూటిఫుల్గా ఉందండి.
నెక్ ఎందుకు డీప్ పెట్టి డోరీ పెట్టామంటే అది చెప్పాను కదా, షోల్డర్ ఎక్స్టెండ్ చేసుకోవడం కోసం అది ఉపయోగపడుతుంది అనమాట. మన లంగా బ్లౌజ్ తీసుకున్నట్లయితే ఇలా ఉంటుంది.
వావ్, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అందులో వైట్ కలర్ పిల్లలకి వేస్తే ఇంకా ముద్దుగా ఉంటుంది, ఏంజల్స్ లాగా అందంగా కనిపిస్తారు. అండ్ వైట్కి మనం కాంబినేషన్లో ఇక్కడ పర్పుల్ చూస్తున్నాం. అలాగే మనకు నచ్చిన కలర్ ఏదైనా వైట్కి వేసుకోవచ్చు.
ఏ కాంబినేషన్ అయినా వైట్కి బాగానే ఉంటుంది.
వైట్ యూనివర్సల్ కలర్ కాబట్టి మనం దానికి ఏదైనా కాంట్రాస్ట్లో
వైట్ బ్లూ, వైట్ పింక్, ఎన్ని కలర్ బాగుంటుంది అనమాట.
చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మరి సకులు చూసారు కదా, శిరీష గారు చిన్నపిల్లల్ని మరింత అందంగా మనం చూసుకోవాలంటే మంచి అందమైన లంగా జాకెట్లు ఎలా కుట్టుకోవాలో నేర్పించారు కదా. Thank you Sirisha గారు, thank you so much.
Welcome Mounika.